తాళం వేసి ఉన్న ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డ దుర్ కోనరావుపేట మండలం మర్తన్నపేట గ్రామంలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం కోనరావుపేట మండలం మర్తన్నపేట గ్రామానికి చెందిన బోనాల నరసింహం దంపతులు సిరిసిల్లలో నివసిస్తున్న తన కొడుకు రమేష్ విదేశాల నుండి తిరిగి వచ్చిన నేపథ్యంలో తనను కలవడానికి గురువారం సాయంత్రం కొడుకింటికి వెళ్లి రాత్రి అక్కడే ఉన్నారు. శుక్రవారం తెల్లవారుజామున ఇంట్లో దొంగలు పడ్డారని స్థానికులు సమాచారం ఇవ్వడంతో వచ్చి చూసేసరికి బీరువా తదితర వస్తువులు చిందరవందరగా పడి ఉన్నాయి. ఐదు తులాలకు పైగా బంగారం, ఇరవై ఇరవై తులాల వెండి పట్టా గొలుసులు, ఇరవై ఐదు వేల రూపాయల నగదు దొంగతనం జరిగినట్లు బాధితులు చెబుతున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న కోనరావుపేట పోలీసులు దొంగతనం జరిగిన ఇంటిని పూర్తిగా పరిశీలించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్తో ప్రత్యేక బృందాలతో ఆధారాల సేకరణ పనిలో పడ్డారు. మరి గతంలో తంగళ్లపల్లి మండలంలో చోరీకి పాల్పడ్డ దుండగులే ఈ దొంగతనం చేసి ఉంటారంటూ అంచనా వేస్తున్నారు. కాగా మరొక రెండు ఇళ్లలోనూ చోరీ జరిగిందని, ఒకరింట్లో మాత్రం రెండు వేల రూపాయలు దొంగలించినట్లు గ్రామస్తులు చెబుతున్నారు.
ఆ పక్కకు తనాబి చాలు.
ఈ తాళం చేయి.
కీ దానికే ఉంది కదా, అట్లే ఉంది అది.
అట్లే ఉంది అది. ఒక చిన్న తాళం ఉండే, ఆ బాక్స్ వాళ్ళకి వెళ్ళి తీసారు. అందులో ఐదు వేలు బంగారం ఉండే. ఆన్ని కింద పడ్డది బట్టల చూడలేదు కింద, ఆయన కింద పడ్డది చూడలేదు.
ఆడనే ఉంది పాలసీ ఆడనే ఉంది, మీదనే ఉంది.
అదే అదే
ఈ తాళం
ఇది ఇది వైరు.
ఆ దాంట్లో అవిట్లో అలా పెట్టి ఉంచింది అన్నట్టు.
ఇప్పుడు వాళ్ళు ఎన్ని రోజులు ఇక్కడ ఉండక?
మేము రాత్రి
మీ మీ కోడ మీ
ఇది కూడా ఇది కూడా సేమ్.
రాత్రి మేమే మాకు కింద దాంట్లో ఏముండే అని
మీ కోడలు వాళ్ళు సేమ్ ఆడ కూడా అంతే, కింద ముట్టలే అసలు.
అక్కడ కూడా దాని ఆ రూమ్లో వాళ్ళ ఇంట్లో కూడా కింద ముట్టవాలి.
ఆడ ముట్టలే, ఈడ ముట్టలే, తంగళ్లపల్లి కాడ కూడా ముట్టలే.
వాడు ఎక్కడ ఆర్గనైజ్ చేసినా లేదు ఇక.
మనకి కావాల్సింది అన్నీ పైన దొరుకుతున్నాయి.
ఆహా, నువ్వు పాత నొక్కలున్నావు కదా అని. మీడియా కాదు మనం ఆడాలి.
బాగా పడ్డది. మీరు కూడా అట్లా రాయకండి. బ్లౌజులు వాడిరు మీడియా.
ఇప్పుడే తీస్తున్నా.
సాయంత్రం లేము, తాళం వేసిపోయాం. రాత్రి అటే సిరిసిల్ల కాడ ఉన్నాం. అయితే ఎప్పుడో ఇక తాళం పగలగొట్టారు.
అయితే ఇప్పుడు.
అలా బంగారం ఉండే, ఇంత బంగారం ఐదు తులాలు, ఐదు తులాలున్నర, ఆరు తులాల బంగారం ఉండే. ఇరవై ఐదు వేల రూపాయలు, గొలుసులు ఇరవై తులాలు మొత్తం తీసుకుపోయారు. తాళం పగలగొట్టి పైసలు చెప్పిన ఇరవై ఐదు వేలు చెప్పిన.